మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే అండి, welcome to Suman TV. నేను మీ వనం స్వామి, అనంతపురం. ఈరోజు ఎంపీ సారు గారి ఆధ్వర్యంలో అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్లోని కొంతమంది మహిళా డాక్టర్లు, అలాగే స్టాఫ్, ఎన్ఆర్సీ అందరూ ఇంకా వివిధ సంబంధించిన డాక్టర్ ఆధ్వర్యంలో వీళ్ళు ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ కార్యక్రమం ముఖ్యంగా మహిళల గురించి కొన్ని అవగాహన, అంటే రానున్న రోజుల్లో మహిళలు తల్లిపాల గురించి, తర్వాత అలాగే మహిళలు వైట్ డిశ్చార్జ్, కొన్ని ఆరోగ్య సమస్యల్లో వీళ్ళు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, దానివల్ల వీళ్ళు ఆ జాగ్రత్త తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, దాని గురించి వివరించడానికి మన ముందు హెల్త్ సిస్టర్ గారు ఉన్నారు. ఒకసారి ఆమె అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు సాయి పల్లవి. నేను మిల్క్ బ్యాంక్ న్యూట్రిషనిస్ట్గా వర్క్ చేస్తున్నాను గవర్నమెంట్ హాస్పిటల్లో. మేము ఏప్రిల్ 8న మిల్క్ బ్యాంక్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారండి గవర్నమెంట్ హాస్పిటల్లో. ఏప్రిల్ మంత్ నుంచి టిల్ now ఈ రోజు వరకు కూడా ఎస్ఎన్సీలో బేబీస్ అడ్మిట్ అవుతారండి. వాళ్ళందరికీ మామూలుగా ఇంతకు ముందు అంటే చాలా మంది చిన్న పిల్లలు నియోనట్స్ వాళ్ళకి తల్లిపాలు లేకుండా ఉండేవన్నమాట. అప్పుడు అలాంటి వాళ్ళకి పౌడర్ పాలతో ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే అవైలబిలిటీ లేదు కాబట్టి. మన రాష్ట్రంలో ఇది మూడో మిల్క్ బ్యాంక్. ఈ మూడో మిల్క్ బ్యాంక్ లో ఇప్పటి వరకు 78 లీటర్ల పాలు మేము తల్లి పాల నుంచి సేకరించాం. ఈ తల్లి పాలను తమ బిడ్డలకి ఇచ్చి మిగిలిన తల్లి పాలను వాళ్ళు ఇష్టపూర్వకంగా దానం చేసిన పాలన్నమాట. ఈ పాలన్నీ మేము ఈ 4-5 మంత్స్ లో ఆ తల్లి పాలు అన్ని సేకరించిన పాలన్నీ టెస్ట్ చేసి మైక్రోబయాలజీ టెస్ట్ లో ఇవన్నీ సురక్షితమైన పాలు అన్న తర్వాతనే ఎస్ఎన్సీ లో అడ్మిట్ అయిన బేబీస్ కి ఈ తల్లి పాలు అనేవి అందిస్తున్నాం. ఈ తల్లి పాలు తీసుకోవడం వల్ల ఎస్ఎన్సీ లో బేబీసే చాలా మంది అంటే ఇన్ఫెక్షన్ తో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి పౌడర్ పాలు కాకుండా తల్లి పాలు ఇచ్చాం. తల్లి పాలు అమృతం కన్నా విలువైనవి అంటారు కదా, అలాంటి తల్లి పాలు వెలకట్టలేనివి. అలాంటి తల్లిపాలు డొనేట్ చేసిన తల్లులందరికీ కూడా చాలా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ ఏర్పాటు ఈ విధంగా ఇంత మంచి ఒక యూనిట్ ఏర్పాటు చేసినందుకు ఇక్కడ సూపరింటెండెంట్ సార్ గారికి, మన ఎంపీ సార్ గారి దీన్ని ఇనాగ్రేట్ చేశారు. దానికి మొత్తం ఆ ఎక్విప్మెంట్ అంతా మాకు ఈ విధంగా ఇంత మంచి సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడానికి ఎంపీ సార్ మాకు ఎంతగానో సార్ ఫస్ట్ ఇనిషియేట్ తీసుకోవడం వల్లనే ఇది సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ప్రెసెంట్ ఈ రోజుకి మాకు 36 లీటర్ల పాలు ఫ్రెష్ మిల్క్ ఉన్నాయి. 4 లీటర్ల పాలు అంటే రెడీ టు పిల్లలకి ఇవ్వచ్చు అన్నమాట. అంటే ఎక్కువ
ఇప్పుడు మీరు ఈ పాకెట్ అంటే పాలు వాడుకోకుండా ఇక్కడ మీరు ఏదైతే స్టోరేజ్ తీసుకొని ఆల్రెడీ సేకరించిన పాలు మాత్రమే తీసుకుంటే రానున్న రోజుల్లో బేబీకి ఆరోగ్యంగా ఉండడానికి హెల్తీగా ఉంటుంది అంటున్నారు.
ఉంటుంది. అదే విధంగా తల్లిపాల గొప్పతనం గురించి చెప్తున్నాం అనమాట. ఈ తల్లిపాలు తీసుకున్న పిల్లలు ఇప్పటికే 1500 మంది పిల్లల వరకు కూడా ఈ తల్లిపాలని సేకరించిన పాలని ఆ పిల్లలందరికీ తాగించారు. ఇక్కడున్న మా హాస్పిటల్లో ఉన్న పిల్లలందరికీ ఎవరికైతే డెలివరీ అవ్వగానే కొద్దిమంది తల్లులకి చాలా మందికి తల్లిపాల ఉత్పత్తి అనేది ఉండదు. ఎందుకంటే సిక్స్ సెక్షన్ ఉన్న వాళ్ళు చాలా మంది కొంచెం నీరసంగా అలా ఉంటారు, వస్తాయి. కానీ ఎక్కువ కాంప్లికేషన్స్ ఉన్న మదర్స్ కి మేము పౌడర్ పాలు అలాంటివి కాకుండా బిడ్డ ఆకలితో ఉండకుండా ఈ తల్లిపాలు బ్యాంక్ అనేది ఆ చిన్న పిల్లల ఆకలిని తీరుస్తుంది ఎంతో మంది బిడ్డలు.
ఏ తల్లి ఆమె పాలు ఇబ్బందిగా ఉన్నప్పుడు అలాంటి సందర్భంలో ప్యాకెట్ పౌడర్ కాకుండా ఇక్కడ నుంచి తల్లి పాలు మాత్రం సేకరించండి,
తల్లి పాలు తన బిడ్డకు ఇచ్చి మిగులు పాలు నా బిడ్డకే కాకుండా నాలాంటి బిడ్డల ఆకలి తీర్చాలనే గొప్ప హృదయంతో ఆ తల్లులందరూ మా మిల్క్ బ్యాంక్ వాళ్ళే వాలంటీర్ గా వచ్చి ఆ తల్లి పాలని దానం చేస్తున్నారు. ఆ మాటకి చాలా
మేము ముందు తీసుకెళ్ళడానికి ఈ రోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
చాలా అవునండి.
చూశారు కదండి, ఈ రోజు ఏంటంటే మనకి ఎవరైనా కానీ కొంతమంది అనారోగ్యంతో ఉన్న ఎవరైతే ఉన్నారో అనారోగ్యంతో ఉన్న వారు పాలు లేని పక్షంలో పౌడర్ ఇలాంటివి పెట్టి బేబీకి ఆరోగ్యంగా ఇబ్బందులు రాని రోజులు ఇబ్బంది పడే వాతావరణం లేకోకుండా ఏదైతే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ రోజు ఏదైతే ప్రోగ్రామ్ చేశారో వీళ్ళు చెప్పిన విధంగా రాను రోజుల్లో క్యాన్సర్ కానీ లేకుంటే వాళ్ళు ఏదైనా లేడీస్ పర్సనల్ ఇష్యూ కానీ అలాంటి ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వారు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఏదైతే వీళ్ళు టెస్ట్ చేసి ఒక గవర్నమెంట్ నుండి మనకు రానున్న రోజుల్లో మంచిగా ఒక పాలు ఎవరైతే వాళ్ళు ఇష్టపరంగా ఇచ్చిన వాళ్ళ నుంచి సేకరించిన పాలు ఇక్కడ నుండి ఈ రానున్న రోజుల్లో వీళ్ళు ఇలా ఇవ్వడం వల్ల ముందు ముందుకు ఇంకా అవగాహన కొరకు వీళ్ళు ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ అవగాహన కొరకు తెలియని వాళ్ళు కొంచెం తెలుసుకొని ఇలా పాటించడం ద్వారా సో పాప కూడా ఒక బేబీ ఏదైతే ఉంటుందో ఆమె బేబీ ఆరోగ్యం ఉంటుంది, అలాగే తల్లి కూడా కొద్దిగా ఇక్కడ నుండి హెల్తీగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వీళ్ళు సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ పోకుండా ఒక గవర్నమెంట్ నుండి మనం ఏదైతే ప్రోగ్రామ్ వాళ్ళు చేసి మనం సహకరిస్తున్నారో దాన్ని అందరూ పాటించాలని మన సుమన్ టీవీ ద్వారా తెలియజేయడం జరిగిందండి. కెమెరామెన్ రాజుతో సుమన్ టీవీ అనంతపురం, నేను వనర్ స్వామి.